విధంగా పెంచింది? కౌసల్య రాముణ్ణి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది? కౌసల్య సుప్రజ రామ అంటాం కానీ దశరథ సుప్రజ రామ అని అంటామా? అనం కదా. అంటే ఆ తల్లికి చాలా ప్రాముఖ్యత ఉందని మనం చెప్పుకోవాలి. కానీ భారతదేశంలో క్రమక్రమంగా మహిళలు ఇంకా వెనుకబడి ఉన్నారని మనం చెప్పుకోవాలి. అలాగే మనం ప్రొద్దుటే లేచి పేపర్లు చదువుతుంటే ఏం కనబడుతున్నాయి? హత్యలు, హత్యలు, అఘాయిత్యాలు, అకృత్యాలు, మానభంగాలు ఇవే ఎక్కువగా చూస్తూ ఉన్నాం. మరి ఢిల్లీలో ఒక అమ్మాయిని ముక్కలు ముక్కలుగా చేసి చల్లా చెదరిగా పడేసి పడేసిన ప్రబుద్ధులు ఎంతోమంది ఉన్నారు. ఆ ప్రబుద్ధులే ఇందులో నిందితులుగా ఉన్నారు. ఆ నిందితులు ఎవరు? మన ఇంటి నుంచి వెళ్ళిన పిల్లలే కదా. అంటే వాళ్ళకి ఎక్కడ తప్పు జరుగుతుంది అంటే తల్లిదండ్రులు వాళ్ళని చాలా విద్యా వినయంతో నేర్పవలసిన అవసరం ఉంది. సంస్కారం అంటే అతను ఈ రోజున నిందితుడిగా ఈ కేసుల్లో ఉండేవాడా అని అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి బాధ కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే పిల్లలకి మనకు మనం సంస్కారాన్ని వినయాన్ని ఇస్తామో అప్పుడే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. అలాంటి వినయం నేర్పించట్లా, చదువుతో పాటు సంస్కారం ఉండట్లే. మరి మార్కులు సంపాదించే మిషన్లుగా తయారు చేసే ఒక కార్ఖానా కాబట్టి అతను కూడా నిందితులుగా తయారైపోతున్నారు. కాబట్టి teacher role is very very important. ధర్మాన్ని పాటిస్తూ చర్చిలకు వెళ్తాం, మసీదులకు వెళ్తాం, గుళ్ళకి వెళ్తాం. ఎందుకంటే మనలో పరివర్తన కలగాలనే ఉద్దేశంతో వెళ్తాం. చాలా మంది లంచగొండలు ఉంటారు. వాళ్ళు గుడికి వెళ్ళి మళ్ళీ వచ్చేసి అక్కడ దండం పెట్టుకొని మళ్ళీ టేబుల్ కింద చేతులు పెట్టి మళ్ళీ లంచాలు కొట్టేస్తూ ఉంటారు. ఈ మూడు వ్యవస్థల్లో ఎప్పుడైతే పరివర్తన వస్తుందో అర్థం అనేది పురుషుడైతే ఈ పని చేయగలడు, స్త్రీ అయితే చేయలేదు అనే తొలగి అనే విధానం తొలగిపోవాలి. కాబట్టి స్త్రీ పురుషులు ఇద్దరు సమానమైన భావంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి చేసిన పెద్దలందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ముఖ్య అతిథులుగా అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలకు, సోదరిమణులకు, సోదరులకు అందరూ కూడా నా నమస్కారాలు. చాలా సంతోషం. ఎందుచేతంటే ప్రతి సంవత్సరం కూడా మార్చి ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవంగా జరుపుకోవటం అంటే మహిళలకి అనేక రంగాల్లో స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం, సమాన హక్కుల కోసం ఈ ప్రపంచంలో అనేక పోరాటాలు జరిగిన తర్వాత ఈ యొక్క అంతర్జాతీయంగా ఈ రోజుని మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అది ఒక ఎత్తు అయితే ఈ దేశంలో మనం ఒకసారి ఆలోచించినట్లయితే కనుక అనేక ఇబ్బందులు పడి సమాజానికి దూరంగా నెట్టబడి స్త్రీ అంటే ఒక స్వేచ్ఛ లేనటువంటి, సమాజానికి పనికిరానటువంటి ఒక యంత్రంగా వాడుకున్నటువంటి పరిస్థితుల్లో అనేక మంది ఈ దేశంలో మహిళల కోసం పోరాటం చేయడం జరిగింది. ఈ దేశంలో బాల్య వివాహాలు కానీ, సతీ సహనం సహగమనం కానీ, లేకపోతే వారికి చదువుకోవడానికి హక్కు లేకపోవడం కానీ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో అనేక మంది దేశంలో స్త్రీల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. బాల్య వివాహాలంటే అరవై సంవత్సరాల ముసలోడికి ఎనిమిది సంవత్సరాల బాలిక కూడా వివాహాలు చేసినటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో గతంలో కొనసాగింది. దాన్ని రూపుమాపాలని అనేక మంది పెద్దలు, అనేక మంది దేశ నాయకులు పోరాటం చేసి అది తప్పు అని నిరూపించి పోరాటం చేసి దాన్ని రద్దు చేయించడం జరిగింది. అలాగే సతీ సహగమనం అంటే వివాహం జరిగిన తర్వాత ఏదైనా కారణంతో భర్త చనిపోతే అదే చితి మీద ఆ మహిళ బతికుండగా తనకు తానుగా వెళ్ళి మరి ఆహుతి అవడం అంటే నిజంగా చెప్పుకుంటేనే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో ఉండేవి. అటువంటి పరిస్థితుల నుంచి అది తప్పు, ఆమెకి ఏమి సంబంధం, భర్త చనిపోతే భార్య కూడా అదే స్థితిలో చనిపోవడం అంటే అది ఒక మతాచారంగానో లేకపోతే ఒక కులాచారంగానో అది ఒక సాంప్రదాయంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక మంది పెద్దలు దానికి పోరాటం చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే, ఏ సమాజంలో అయితే, ఏ దేశంలో అయితే స్త్రీ గౌరవించబడుతుందో ఆ యొక్క కుటుంబం కానీ, ఆ దేశం కానీ, ఆ యొక్క రాజ్యం కానీ బాగుంటుందని చెప్పి మరి ఆలోచించినటువంటి పరిస్థితుల్లో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్త్రీల కోసం ఆయన చేసిన పోరాటం ఒకసారి మనం చెప్పుకోవాలి. ఎందుచేతంటే ఈ రోజున పూర్వకాలంలో స్త్రీ చదువుకునేటటువంటి హక్కు లేదు, స్త్రీకి విద్యను అభ్యసించేటటువంటి హక్కు లేదు. అంటే సమాజంలో బయటికి రాకూడదు స్త్రీ. ఒకవేళ భర్త చనిపోయినా లేకపోతే కాకపోయినా ఇంట్లోనే ఉండి సేవలు చేసేటటువంటి ఒక యంత్రంగా వాడుకున్నటువంటి పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో స్త్రీ విద్య కోసం ఆయన చేసినటువంటి పోరాటం మరి చాలా గొప్పది. ఏం చేతంటే ఆయన న్యాయశాఖ మంత్రిగా ఆయన పార్లమెంట్లో మహిళల కోసం ఒక బిల్లు ప్రవేశపెట్టారు. ఏంటంటే ప్రతి మహిళ ఈ దేశంలో చదువుకోవాలి, చదువుకుంటేనే సమాజం అభివృద్ధి చెందుతుంది, స్త్రీ చదువుకుంటే వారి యొక్క కుటుంబాలు బాగుంటాయని చెప్పి ఆయన ఆలోచించి స్త్రీలకి మరి విద్యా బిల్లుని ప్రవేశపెడితే ఆనాడు కొంతమంది అగ్రకులాలకు చెందినటువంటి అహంకారం కలిగినటువంటి స్త్రీ వ్యతిరేకమైనటువంటి నాయకులు ఆ బిల్లుని పార్లమెంట్లో ఓడించడం జరుగుద్ది. పార్లమెంట్లో ఓడించినప్పుడు ఆయన పార్లమెంట్ బయటకు వచ్చి మెట్ల మీద కూర్చుని ఏడుస్తాడు. ఆయన పెట్టినటువంటి బిల్లు స్త్రీలకి ఉపయోగపడలేదు, లేకపోతే ఇలా వ్యతిరేకించారు, వీగిపోయింది బిల్లు అని చెప్పి వెంటనే ఆయన మెట్ల మీద కూర్చుని ఆయన యొక్క కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. అయితే తర్వాత కొంతకాలానికి దేశంలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు ఇది న్యాయం, అంబేద్కర్ చెప్పినటువంటి బిల్లుని ఆమోదించాలని చెప్పి మళ్ళీ దాన్ని ఆమోదించారు. అందుచేతనే ఈ రోజున భారతదేశంలో స్త్రీలు ఇంత అభివృద్ధి చెందడానికి కారణం. అలాగే ఈ దేశం అభివృద్ధి చెందడానికి కూడా స్త్రీ శక్తి అనేది చాలా ముఖ్యంగా ఉపయోగపడిందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంచేతంటే ఈ రోజున గతంలో స్త్రీకి చదువుకునే హక్కు లేకపోతే ఈ రోజున మగవారి కంటే కూడా అధికంగా చదువులో స్త్రీలు ఉన్నారని చెప్పి ఈరోజు చెప్పక తప్పదు. ఎంచేతంటే ఏ రిజల్ట్ వచ్చినా మీరు చూడండి, స్త్రీలు డెబ్బై శాతం ఉంటే మగవారు ముప్పై శాతమే. అంటే స్త్రీలకి ఒక అవకాశం ఇస్తే వారు ఎంత అందిపుచ్చుకుంటారనేది మనం ఈ రోజున ఆలోచించాలి. ఒక రాజకీయ రంగమే కాదు, విద్యారంగంలో మొట్టమొదటిగా విజయం సాధించినప్పుడే కర్మ రంగాల్లో మనం విజయం సాధించగలుగుతాం. ఎంచేతంటే విజ్ఞానం అనేది ఖచ్చితంగా చదువు ద్వారా మాత్రమే వస్తుందని చెప్పి నేను ఈ రోజున ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏం చేతంటే ఏ స్త్రీ అయితే మైకే పనిచేయట్లా ఉంటుందో ఆ యొక్క కుటుంబం ఖచ్చితంగా అభివృద్ధి చెందుద్ది. ఏం చేతంటే స్త్రీ చదువుకుంటే ఆ యొక్క కుటుంబాన్ని ఒక ఆర్డర్లో నడిపించడానికి అవకాశం ఉంటుంది. భర్త తెచ్చినటువంటి సంపాదన కానీ, తను పొదుపు చేసేటటువంటి సం విధానం కానీ, లేకపోతే పిల్లల్ని క్రమశిక్షణలో పెంచే విధానం కానీ, పిల్లల్ని చదివించుకునే విధానం కానీ ఈ సమాజానికి చాలా ముఖ్యమైనటువంటి, కుటుంబానికి కానీ, సమాజానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ, ఈ ప్రపంచానికి కానీ స్త్రీ యొక్క చదువు కానీ, స్త్రీ యొక్క విధానం కానీ అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. స్త్రీ లేకపోతే సృష్టి లేదు, స్త్రీ లేకపోతే అభివృద్ధి లేదు, స్త్రీ లేకపోతే ఎదుగుదల లేదు, స్త్రీ లేకపోతే అసలు ఈ సమాజంలో మానవత్వం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఏం చేతంటే ఇందాక చెప్పినట్టుగా స్త్రీ అనేది ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక భార్యగా మరి ఈ రోజున ఉందంటే కనుక దాన్ని మనం ఏ స్త్రీని ఏ రకంగా గౌరవించాలనేది అర్థం చేసుకుని మనం స్త్రీని గౌరవించాలి. స్త్రీని సమాజంలో ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. దాన్ని అందరూ కూడా మనం అందిపుచ్చుకోవాలి. అది కేవలం మనం మన కుటుంబాల అభివృద్ధికి, మన వ్యక్తిత్వ వికాసానికి వాడుకోవాలి తప్ప ఇందాక ఒక సోదరు చెప్పినట్టుగా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని స్వేచ్ఛని, మరి స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి సమాజంలో మనం దాన్ని దుర్వినియోగం చేయకూడదు. స్వేచ్ఛను వాడుకోవాలి. ఇంట్లో భర్త స్వేచ్ఛ ఇస్తే దాన్ని మన పొదుపు కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం, మన కుటుంబ అభివృద్ధి కోసం వాడుకోవాలి. అలాగే సమాజం మీకు స్వేచ్ఛనిస్తే మీ యొక్క అభివృద్ధి కోసం, మీ కుటుంబాల అభివృద్ధి కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం వాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజున ఇందాక రాజకీయంగా మాట్లాడారు. ఈ రోజున మరి ఈ యొక్క స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అనేది ఈ రోజున అమలవుతూ ఉంది. అయితే ఇందాక చెప్పినట్టుగా ఎవరికైనా ఒక సర్పంచ్ వచ్చినా, ఒక ఎంపీటీసీ వచ్చినా, కౌన్సిలర్ వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా వెనకాల మగవారి పెత్తనం అనేది ఈ రోజున జరుగుతూ ఉంది. అందుచేతనే అది దాన్ని కాదు, అది తప్పు, స్త్రీలు కూడా పరిపాలించగలరు, స్త్రీలు కూడా నాయకత్వం చేయగలరు అని చెప్పి మరి గత ప్రభుత్వంలో ఎవరైనా సర్పంచ్ కనుక లేకపోతే స్త్రీకి వచ్చినటువంటి ఆ స్థానంలో వారి భర్తలు కానీ మగవారు కానీ ఎవరైనా ఉంటే కనుక వారికి జైలు శిక్ష చేయమని చెప్పి ఒక జీవోని కూడా విడుదల చేయడం జరిగింది. ఎంచేతంటే అది మగవారి పట్ల వ్యతిరేకత కాదు, ఆడవారికి ఇచ్చేటటువంటి అవకాశం అని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ఆడవారిని తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో మహిళా శక్తి ఎంత గొప్పదంటే మహాత్మా ఇందిరాగాంధీ మరి ఈ దేశంలో ప్రధానమంత్రి చేసి ప్రపంచ దేశాలనే గడగడలాడించినటువంటి శక్తి కలిగినటువంటి స్త్రీ ఇందిరాగాంధీ. అలాగే బ్రిటన్ అధ్యక్షురాలు కానీ, లేకపోతే ఈ రోజున మనం చూసినట్టయితే కనుక అనేక మంది ముఖ్యమంత్రులు, మమతా బెనర్జీ లాంటి ఒక పవర్ఫుల్ ముఖ్యమంత్రి కానీ, లేకపోతే యుద్ధంలో అమ్మ ఒక్క నిమిషం, యుద్ధంలో ఈ రోజున మరి సైనికులుగా కానీ లేకపోతే పోలీసులుగా కానీ ఈ దేశంలో ఏ రంగంలోనూ కూడా స్త్రీ తక్కువ కాదని చెప్పి నిరూపించినటువంటి ఘనత మన భారతీయ స్త్రీలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున అమెరికా వెళ్తా ఉన్నారు అనేక మంది పిల్లలు. మీలో కూడా ఎవరికైనా వెళ్తే వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు వెళ్ళి ఉండొచ్చు. ఈ రోజున అమెరికా వెళ్ళి సాఫ్ట్వేర్ రంగంలో కానీ వివిధ రంగాల్లో కానీ మరి సంపాదించుకుని ఈ దేశానికి అభివృద్ధి చేయడానికి వారు ఉపయోగపడుతూ ఉన్నారు. ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో మనం చూసినట్టయితే కనుక బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, బాంబేలో కానీ ఎక్కడ చూసినా మనం ఒక్కసారి కనుక మహిళల యొక్క శక్తి ఏంటో ఆ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీల దగ్గర ఒక్క గంట నుంచి ఉంటే ఎటువంటి స్త్రీలు ఎంత నాలెడ్జ్ తోటి ఈ దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతున్నారో మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ సమాజంలో చాలా రుగ్మతలు జరుగుతూ ఉన్నాయి. చాలా మానవ మృగాలుగా ప్రవర్తించేటటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. అయితే ప్రతి సమాజంలోనూ కూడా చాలా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కనుక దాన్ని ఖచ్చితంగా మన భద్రత మనకే మనమే చూసుకోవాలి. ఎందుకంటే దూరం చేసుకుంటే అది మనకే ప్రమాదం అని చెప్పి నేను సందర్భం తెలియజేసుకుంటాను. ప్రతి స్త్రీ కూడా ఈ భారతదేశ సాంప్రదాయాల గౌరవాన్ని మనం గౌరవించుకోవాలి. మనకంటూ ఒక పట్టు ఉంది, ఒక బొట్టు ఉంది, లేకపోతే మనకు ఒక సాంప్రదాయం ఉంది, ఒక పూజా విధానం ఉంది. ఆ విధానాన్ని, దేశ గౌరవాన్ని మనం నిలబెట్టాలి. పోల్చుకుంటా ఉన్నారు, అమెరికాలో స్త్రీలు ఎలా ఉన్నారు, రష్యాలో స్త్రీలు ఎలా ఉన్నారు, లేకపోతే బ్రిటన్లో స్త్రీలు ఎలా ఉన్నారు ఉంటారు. వాళ్ళ జీవన విధానం అది. కానీ మనకి సరిపడదు అది. మన స్త్రీ ఈరోజు దేవతా స్వరూపురాలని చెప్పి మనం చెప్పుకుంటా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ప్రతి స్త్రీ స్త్రీ శక్తి. అది ఈ దేశమే భారత మాత అని గౌరవించుకునేటటువంటి ఈ దేశం ఇది. ఏ దేశంలోనూ కూడా స్త్రీ పేరు మీద ఏ దేశాన్ని గౌరవించరు. ఇంగ్లాండ్ మాత అనరు, ఇంగ్లీష్ మాత అనరు, అమెరికా మాత అనరు. కానీ మనం ఏమనుకుంటామంటే భారత మాత అనుకుంటాం. అంటే ఈ దేశంలో మొదటి నుంచి కూడా స్త్రీకి అంత గౌరవం ఉండేది. ఎందుకంటే ఈ రోజున మగవారికి పెత్తనం ఉండొచ్చు, కానీ పూర్వకాలంలో ఆ యొక్క మాతృస్వామ్య వ్యవస్థ అనేది ఉండేది. మాతృస్వామ్య వ్యవస్థ అంటే ఈ యొక్క కుటుంబానికి యజమానురాలు స్త్రీ. అంటే స్త్రీ వ్యాపారం చేసేది, స్త్రీ వ్యవసాయం చేసేది, స్త్రీ అన్ని రంగాల్లోనూ కూడా ముందుండేది, కుటుంబంలో పెత్తనం అంతా కూడా స్త్రీ చేసేది. రాను రాను మాతృస్వామ్య వ్యవస్థ నుంచి పితృస్వామ్య వ్యవస్థ మారింది. అంటే మగవాడు ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ ఆ ఆడది కేవలం ఇంటికి పరిమితం చేసేటటువంటి వ్యవస్థ వచ్చింది. దాన్ని ఈ రోజున మళ్ళీ మారుతూ ఉంది. ఈ రోజున ఎక్కడా తక్కువ కాకుండా కుటుంబాల్లో, లేకపోతే రాష్ట్రంలో, దేశంలో, ఈ ప్రపంచంలో స్త్రీకి సమానమైనటువంటి హక్కులు కలుగుతూ ఉన్నాయి. బాధ్యతలు, మనం హక్కుల గురించే కాదు, బాధ్యత. ఒక హక్కును కోరుకున్నామంటే మన బాధ్యత, దాని వెనకాల ఒక బాధ్యత దాగి ఉంటుంది. కనుక నీకు ఇంట్లో నీ భర్త స్వేచ్ఛ ఇస్తే, నీకు సమానమైనటువంటి వాటా ఇస్తే దాన్ని డామినేట్ చేసేటటువంటి వ్యవస్థ కాదు, నువ్వు దాన్ని సరి చేసుకునేటటువంటి వ్యవస్థలో ఉండాలి. అలాగే సమాజంలో నీకు ఒక గౌరవమైనటువంటి స్థానం ఇస్తే, నీకు సమానమైన హక్కు ఇస్తే నువ్వు సమాజానికి ఉపయోగపడేటువంటి స్త్రీగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మనం విదేశీ యొక్క ఆచార వ్యవహారాలని మనం దృష్టిలో పెట్టుకోకూడదు. కేవలం మన సంస్కృతి సంస్కృతి, సాంప్రదాయాలు, మన కుటుంబ వ్యవస్థ, మన జీవన విధానం, మన పూర్వీకుల యొక్క ఆచార వ్యవహారాలు దేన్ని కూడా మర్చిపోకోకుండా ఈ దేశంలో స్త్రీకి ఉండేటటువంటి, స్త్రీ అంటే నమస్కారం పెట్టే విధంగా ప్రతి ఒక్కరూ ఉండే విధంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఆ రకంగా మన పిల్లల యొక్క పోషణ, మనం పిల్లల యొక్క భవిష్యత్తు నిర్ణయించేది, లేకపోతే మన కుటుంబం యొక్క భవిష్యత్తు నిర్ణయించేది స్త్రీ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఏ స్త్రీ అయితే కుటుంబాన్ని సక్రమ మార్గంలో తీసుకెళ్తుందో ఆ కుటుంబం ఖచ్చితంగా బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఈ సమాజానికి ఉపయోగించే ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా, స్త్రీలుగా ఉండాలని, రాబోయే కాలంలో స్త్రీ శక్తి పెరగాలి, స్త్రీ శక్తి వల్ల ఈ దేశం బాగుండాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీని కూడా, ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి దేశంలో ఉండేటువంటి వ్యక్తిని కూడా గౌరవించే విధంగా స్త్రీలు అభివృద్ధి చెందాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, ఇంత చక్కని కార్యక్రమం చేసినటువంటి యుగంధర్ గారికి, కోడే విజయలక్ష్మి గారికి, అనేక మంది మిత్రులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మన జగనన్న గారి తరఫున, భారతి గారి తరఫున కూడా మీ అందరికీ హృదయపూర్వక మహిళా తరఫున సో నమస్తే సుమంజలి తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు ఒక మాట మాట్లాడారు. నాకైతే అంతగా చదువు రాదు. నేను రెండే రెండు ముక్కలు ముక్కలు చెప్పాలనుకుంటున్నాను. మహిళ అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి కూతురు, తల్లిదండ్రుల దగ్గర నుంచి కూతురు ఎదుగుతుంది. కూతురు పెళ్ళయిన తర్వాత భర్త దగ్గరికి వస్తుంది. భర్త ఆలోచితం ఉంటేనే మన స్థాయికి రాగలమని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మనం ఇంట్లో కొన్ని కొన్ని పడవచ్చు, దాన్ని ఉద్దేశించుకుని మనం మాట్లాడకూడదని మన భార్యలు ఓ మహిళ భర్తలు కూడా గౌరవిస్తే ఆ స్థాయి మహిళలకి ఇంకా పెరుగుతుందని నా ఉద్దేశం. అంటే ఏదైనా సరే మనం ఇంతవరకు మహిళలు ఎంతమంది భర్తలు కూడా రాకుండా ఎంతమంది మనం వచ్చామంటే మన భర్తలు కానీ మన తల్లిదండ్రులు కానీ సపోర్ట్ లేకుండా ఇక్కడ వరకు రాగలమా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఎన్నో హామీలు మన జగనన్న గారు ఎన్నో హామీలు ఇచ్చారు. అన్ని హామీలు నెరవేర్చిన మన జగనన్ననే మనం వదిలేశాం. ఎంతో ఎంతో ప్రోత్సహించి ఎన్నో హామీలు ఇచ్చిన మన జగనన్న గారినే వదిలేసామంటే పట్టుకున్న భర్తను మనం వదిలేస్తామా? కానీ మాట్లాడే మాట్లాడేటప్పుడు కొంచెం బాధేసింది నాకు. ఎందుకంటే మన సమస్యలు ఎన్నున్నా కానీ బయటకు వచ్చేటప్పుడు అదన్నిగా తలెత్తుకుని మాట్లాడుతున్నామంటే మన వెనుకున్న తల్లిదండ్రులు, మన వెనుకున్న భర్తలు, మన వెనుకున్న బిడ్డలు అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన పురుషులు కానీ స్త్రీలు కానీ ఎంతోమంది ఉన్నారు. అందరికీ నా నమస్తే సమాధానం తెలియజేస్తున్నాను. ఇక్కడ వేదిక మీద అలంకరించిన మోషేన్ రాజు గారికి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు వచ్చిన అమలు ఎన్నవుతే ఉన్నాయో అన్ని కన్నా డబల్ ఇస్తారని మీరు అనుకుంటున్నారు. ఎన్ని ఇస్తారో మీకు అందరికీ తెలుసు. మహిళలందరూ కూడా ఉద్యమాన్ని నిజంగా నిలదొక్కుని మన గారు మాట్లాడినట్టుగా నిజంగా మనకు వచ్చిన ఏ హామీ కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కూటమి ప్రభుత్వం. మన సింగల్గా వచ్చిన జగనన్న ప్రతి హామీని కూడా ప్రతి తారీఖుని కూడా మనకు నెరవేర్చారు ఆయన. ఆ విషయాన్ని మీరు గుర్తించుకుని ఈ కూటమి ప్రభుత్వానికి ఎదుర్కొంచుతూ మనమందరం సిద్ధపడి మహిళలందరూ ముందుకు రావాలని ఈ సభ మహిళల తరపున మిమ్మల్ని అందరినీ బాధపెట్టి ఇంత టైం వరకు వెయిట్ చేసి ఉంటే మమ్మల్ని క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదేశాల మేరకు పార్టీలో మేము ఉన్నప్పటికీ మీరు ప్రజాసేవ చేస్తున్నారు, మిమ్మల్ని ఇంకా ప్రోత్సహించాలని సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించాం. చాలామంది మీరు అంటారు వెళ్ళిన తర్వాత మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి వెళ్ళారు అని అంటారు. మీరు చెప్పవలసిన విషయం ఏంటంటే, మమ్మల్ని సేవలు గుర్తించి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థలోని అనేక కార్యక్రమాలు చేసినటువంటి వారికి సన్మానించిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మహిళల్ని ప్రోత్సహించాలని ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టే పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కొయ్య మోషేన్ రాజు గారికి, కామన్ నాగేశ్వరరావు గారికి, వీరన్న గారికి, చవాకుల సత్యనారాయణ గారికి, చిగురుపాటి సందీప్ గారికి, అలాగే మా మహిళలు అందరికీ కూడా పేరు పేరున నమస్మాంజలి తెలియజేసుకుంటూ ఈ యొక్క ముందు కార్యక్రమంలోకి వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భీమవరం భీమవరం మహిళా పోలీసుగా విశిష్ట సేవలు అందిస్తున్నారు. వారికి మరి ఈ రోజున కూడా చిరు సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మరి కోడె విజయలక్ష్మి గారు దీని మీద ఉన్నటువంటి ఫోటోలు వారికి అందజేసి.
అమ్మా ఇక్కడ చూడండి, నేను ఫోటోగ్రాఫర్. ఇలా చూడండి అమ్మా, స్మైల్ గారు రెడీ ఇక్కడండి.
సార్ సార్ యుగంధర్ గారు
ఇలా చూడండి అందరూ.
ఓకే. చూడమంటే చూస్తున్నాడు. ఎలా చూడండి మీరు ఒకసారి.
సరే, ఇలా చూడండి.
Okay okay
అమ్మ మీరు కొద్దిగా వెనక్కి జరగాలమ్మా. ఏమండి మీరు అలా వెనక్కి జరగండి, సరిపోతుంది. అలా నుంచోండి, సరిపోతుంది.
ఆకలేస్తుందా?
ఓకే, రైట్. నెక్స్ట్ ఇలా చూడండి అమ్మా, ఇక్కడ చూడండి. Right right right.
మరి
అందరూ ఇటు చూడండి, స్మైల్. ఓకే రెడీ. ఇంకొకసారి, ఇంకొకసారి.
ఓకేనమ్మా, మీ
పద్ధతిగా చేయలేదు. అలా ఉండండి అమ్మా ఒకసారి.
సేవల్ని గుర్తించి మాకింత మాతృభాగ్యాన్ని కలిగించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఇంకా అనేక సేవలు ప్రజలకి అందించి మరి సేవా దృక్పథం కలగాలని కోరుకుంటూ మరి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నామా. Thanks all of you.
ఇలా చూడమ్మా, ఇక్కడ ఇక్కడ
నేను ఇదండి.
పట్టుకోండి, అది పట్టుకుని ఇలా తిరగండి. ఇక్కడ నా వైపు చూడండి. రైట్ చూడమ్మా, నా వైపు చూడు. రైట్.
అంటే మీరు అంత వెళ్ళారండి. మీరు
అందరూ ఇటు చూడండి అమ్మా, నా వైపు చూడండి.
విజయ.
ఇలా చూడండి ఇక్కడ. ఓకేనమ్మా, ఇటు ఇటు రైట్. ఓకే, ఇంకా డౌన్ చేసాను మేడం మీరు అది కిందకి.
పైకి రండి, కొంతమంది పైకి రండి, కత్మ వాళ్ళందరూ వెనక్కి వెళ్ళండి అమ్మా. తల్లి నా మాట వినండి, వెనక్కి వెళ్ళండి, ప్లేస్ ఉంది మీకు. చేస్తాను తల్లి, కొద్దిగా వెనక్కి వేసుకోమ్మా, వెనక్కి వేసుకో. ఏంటే
ఆయన ఫోటో వీడియో
ఎవరికి మీకు పర్వాలేదా నాకా?
మీకే.
నేను సరే అలా తీయమన్నారు. ఏమన్నా ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళాలి, దగ్గరకు వెళ్ళాలి, వెళ్ళండి. ఊళ్ళండి జరగాలండి, కుర్చీలు తీయండి అమ్మా. అంత బాగానే ఉంది. రైట్.